వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం నిరసన ర్యాలీ. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకిచ్చిన హామీలు గాలికి వదిలేసి చంద్రబాబు చేసిన మోసాలు, అరాచకాలు, అన్యాయాలపై వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు విశాఖపట్నం జిల్లా పార్టీ అధ్యక్షులు కేకే రాజు, దక్షిణ, తూర్పు నియోజకవర్గం సమన్వయకర్తలు వాసుపల్లి గణేష్ కుమార్, మొల్లి అప్పారావు ఆధ్వర్యంలో వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు విశాఖపట్నం జిల్లా పరిషత్ జంక్షన్ నుండి జిల్లా కలెక్టర్ల వారి కార్యాలయంకు బుధవారం ఉదయం వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కేకే రాజు మాట్లాడుతూ ఆనాడు ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచి దొడ్డిదారిలో ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు ఈరోజు ఎన్నికల ముందు అనేక హామీలిచ్చి ప్రజలను మోసం చేసి అధికారం చేపట్టి ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలకు వెన్నుపోటు పొడిచారని ఆయన ఆరోపించారు.
భయపడే పరిస్థితులు, ఒక విధమైన పరిపాలన ఈ రాష్ట్రంలో జరుగుతోంది. ఎవరు గలమెత్తినా, ఎవరు నోరెత్తినా పోలీసు వ్యవస్థ ద్వారా ఈ రోజు నోరు నొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి అధికారులు కానీ అనధికారులు కానీ ఎవరైతే ప్రభుత్వ రంగాల్లో ఉన్నారో, ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, పోలీసు వారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజు ప్రజలు కట్టే పన్నుల ద్వారా మీ అందరికీ కూడా ప్రభుత్వాల ద్వారా మీకు రావాల్సిన జీతాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, మీరు కూడా మానవతా దృక్పథంతో ఆలోచించండి. ఈ రాష్ట్ర భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రజల పక్షాన నిలబడాలని విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాలను కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎన్టీ రామారావుని 95లో వెన్నుపోటు పొడిచి తెలుగుదేశం పార్టీని ఏ విధంగా కైవసం చేసుకున్నారో అదే రీతిన ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా వెన్నుపోటు పొడిచిన సందర్భంగా వెన్నుపోటు దినంగా ఈ రోజు ముఖ్య జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మీరు చూశారు ఈ రోజు ఎంత పెద్ద ఎత్తున తరలి వచ్చారో. ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిఎస్సి మెంబర్ రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావు గారికి, ఈ కార్యక్రమంలో నిర్వాహకులు ఈ రోజు ఇక్కడ ఈస్ట్ నార్త్ సౌత్ నిర్వహించిన మాజీ శాసనసభ్యులు దక్షిణ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త వాసుపల్లి గణేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో, తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త సోదరులు ముల్లప్పారావు గారి ఆధ్వర్యంలో, మాజీ శాసనసభ్యులు తైనాల విజయ్ కుమార్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు శాసనమండలి సభ్యురాలు సోదరి వరిది కళ్యాణ్ గారు, అనుబంధాల మహిళా సంఘాల అధ్యక్షులు ఎస్సీసీఎల్ కావచ్చు, బీసీసీఎల్ కావచ్చు, యువజన అందరూ కూడా ఈరోజు కార్పొరేటర్స్ కానీ, డిప్యూటీ మేయర్స్ కానీ, మాజీ కార్పొరేటర్స్ కానీ అందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది మొదటి అడుగు. ఈ కూటమి చేస్తున్న అరాచకాలకి, ఈ కూటమి చేస్తున్న నిర్లక్ష్యానికి ఇది మొదటి అడుగు. భవిష్యత్తులో ప్రజల తరపున ఇదే విధంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రజలకు న్యాయం.
డబుల్ డిజిట్ లోనేమో సెంట్రల్ గవర్నమెంట్ దూసుకెళ్ళిపోతా ఉంది మోడీ గారు నేతృత్వంలో. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కరోనా విపత్తు సమయంలో కూడా GDP 8.9 more than the central government. That is the ruling. ఆ సత్తా ఉండాలి. ఎందుకంటే సంపద సృష్టించినావంటే అన్నావు, ఫెయిల్యూర్ అయిపోయి కదా. మరి ఇప్పుడు నువ్వు పాలన దిగాలి కదా నువ్వు. నేను అదే ప్రశ్నిస్తాను అన్నమాట. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నారంటే, people runs the economy, not the rich. పేదవాడు ఎకానమీ రన్ చేస్తారు, రిచ్ పీపుల్ రన్ చేయరు. ఈరోజు నీ రిచ్ పీపుల్ దగ్గర నేను తీసుకెళ్తా ఉన్నావు రాష్ట్ర సంపదని అమరావతి రూపంలోని. ఆ రోజు 2,75,000 కోట్ల రూపాయలు పేద ప్రజల దగ్గర తీసుకుని వెళ్తే వాళ్ళు బీరువాలో దాచుకోలే, వాళ్ళు రొటేషన్ చేశారు. అది రూపాయి, 10 రూపాయలు, 11 రూపాయలు ఇలాగ సంపద సృష్టించుకుంది ఆటోమేటిక్గా. That's how the GDP has gone up. Babasaheb Ambedkar పరిపాలన మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అందించారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. మరి చంద్రబాబు నాయుడు ఈ రోజు Lokesh is bulldozing the people's mandate, sabotaging the people's mandate. People mandate ని ఈ రోజు నువ్వేమో సర్వనాశనం చేస్తా ఉన్నావు. రెడ్ బుక్ రాజ్యాంగంతో నువ్వు వెళ్తా ఉన్నావు. ఇంకా పవన్ కళ్యాణ్ కోసం చెప్పుకుంటే ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఈ రోజు దీపాలు పెట్టాలంట, మోడీ గారి దగ్గర నుంచి కాపీ చేశారు. దీపాలు పెట్టిన కరోనా టైంలో ఒక బాంబు వెలిగించాలంట. దేనికి? నీ అటర్ ఫ్లాప్ సినిమా కోసమా? Don't you know that? నీ గవర్నమెంట్ రూలింగ్ మీద నీకు పట్టు లేదు. ఏదో సినిమా స్టైల్లో నీ ఊపులకి ప్రజలు నిజంగా రెచ్చిపోయారు. మేము కూడా అనుకున్నాం, అమ్మో ఏ ఊపు ఊపేస్తున్నాడండి, పరిపాలన కూడా అంతే ఊపు ఊపుతారని చెప్పి అనుకున్నాం. కానీ ఈ రోజు ఏంటంటే the most failure ఎవరైనా ఉన్నారంటే డిప్యూటీ సీఎం అని చెప్పి తెలియజేస్తున్నమాట. బెటర్ you quit this కూటమి గవర్నమెంట్. నేను చెప్తాను, ప్రజలు ఇంకా నిన్ను నమ్ముతారు. చంద్రబాబు నాయుడుతో చేయలేని వాళ్ళు ఎవ్వరు కూడా బాగుపడలేదు. ఏ ప్రభుత్వం, ఏ పార్టీ కూడా బాగుపడలేదు. అలాంటి వెన్నుపోటు దారితో మీరు పైకి
చెప్పాలంటే విధ్వంసము అని చెప్పొచ్చు. రెండు మాటల్లో చెప్పాలంటే మోసము, దగా అని చెప్పొచ్చు. మూడు మాటల్లో చెప్పాలంటే అప్పులు, అవినీతి, అరాచకం అని చెప్పొచ్చు. అంత దారుణమైన పాలన అందించారు. ఈ రోజు తీసుకుంటే మహిళలకి 2.5 కోట్ల మంది మహిళలకి ఉచిత బస్సు ఇస్తానని చెప్పి ఇవ్వకుండా వెన్నుపోటు పడవడం జరిగింది. 1,60,00,000 మంది మహిళలకి మహాశక్తి పథకం ఇస్తానని చెప్పి ఇవ్వకుండా వెన్నుపోటు పడవడం జరిగింది. అలాగే 84 లక్షల మంది విద్యార్థులకి తల్లికి వందనం ఇస్తానని చెప్పి ఇవ్వకుండా వెన్నుపోటు పడవడం జరిగింది. అలాగే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా నిరుద్యోగ యువతకి వెన్నుపోటు పొడిచారు. అలాగే రైతులకి రైతు భరోసా ఇస్తానని ఇవ్వకుండా వెన్నుపోటు పడవడం జరిగింది. అలాగే పెట్టుబడి సహాయం మే కాకుండా రేపొద్దున గిట్టుబాటు ధర కూడా ఇస్తానని చెప్పి ఎవరికి ఇవ్వకుండా వాళ్ళకి వెన్నుపోటు పొడవడం జరిగింది. అలాగే పోలవరం ఎత్తు తగ్గించి రైతులకి వెన్నుపోటు పొడవడం జరిగింది. అలాగే ప్రత్యేక హోదా తీసుకొచ్చే అవకాశం ఉండి కూడా వీళ్ళు ఆ విషయాన్ని పట్టించుకోకుండా వదిలేసి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకే ఈ రోజు వెన్నుపోటు పొడిచారు. ఈ విధంగా అన్ని రకాలుగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ వెన్నుపోటు పడడంతో ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ప్రారంభమైంది. ఈ కూటమికి ఓట్లేసిన ప్రజలందరూ కూడా ఈ రోజు బాధపడుతూ ఉన్నారు. గుడిలో ఉన్న దేవుడిని వేలేసి మళ్ళీ దేవుడు కావాలని మొక్కుకున్న పరిస్థితి అయిపోయింది మాదని ఈ రోజు బాధపడుతూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే ఎన్నికల టైంలో చెప్పారు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి, ఈ రోజు బాబు షూరిటీ అప్పుల గ్యారంటీ అన్న పద్ధతిగా పరిపాలిస్తూ ఉన్నారు. కేవలం ఏడాది కాలంలో 1,65,000 కోట్ల అప్పులు చేయడం జరిగింది. గతంలో మన ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడూ అలా జరగలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు కలిపి 3,30,000 కోట్లు అప్పులు చేస్తే కేవలం ఏడాదిలోనే అందులో సగం కంటే ఎక్కువ అప్పులు చేసిన ఘనత ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఉంది. వీటన్నిటిని డైవర్ట్ చేయడం కోసం, పాలనా వైఫల్యాలను డైవర్ట్ చేయడం కోసం ఎంతసేపు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ, అరాచకాలు సృష్టిస్తూ, అక్రమ కేసులు పెడుతూ, అక్రమ అరెస్టులు చేస్తూ ఉండే పరిస్థితి మనందరము కూడా చూసాము. అలాగే మహిళల రక్షణ గాలి కొదిలేశారు ఈ రోజు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు
ఈ రోజు మరి అందరూ కూడా మీరందరూ కూడా ఈ రోజు వెన్నుపోటు దినం ఎందుకు కాదో మీరందరూ కూడా వాళ్ళు ప్రశ్నించాల్సిన పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఉంది. ఈ రోజు ఏదైతే హామీలు ఇచ్చారో మీరందరూ కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి పేద ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు అలాగే అభివృద్ధి సమపాలన తీసుకెళ్లి చేస్తున్న రోజుల్లో మీరందరూ కూటమి నాయకులు ఆ రోజు ఏమని విమర్శించారో మనందరం కూడా చూసాం. మరి ఆ రోజు రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, ప్రజలు డబ్బులు తీసుకెళ్లి అకౌంట్లు వేసి ప్రజలను సోమరిపోతులు చేస్తున్నారటువంటి ఈ కూటమి నాయకులు ఈ రోజు ఏదైతే అంతకన్నా మూడింతలు ఎక్కువ హామీలు ఇచ్చి ఈ రోజు ప్రజలను మోసగించి వంచించి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు 143 హామీలు ఇచ్చి మరి ప్రధానంగా సూపర్ 6 అని చెప్పి ఊరు వాడ బాకా పట్టుకొని అదే ఆ ప్రతి ఇంటికి వెళ్ళి నీకు 15, నీకు 15, నీకు 18 అని చెప్పినటువంటి కూటమి నాయకులు ఈ రోజు ఏమని ప్రజలకు సమాధానం చెప్తారో ఒక్కసారి వాళ్ళని అడగాల్సిన పరిస్థితి మీకు ఉంది. ఈ రోజు ఎందుకు కూటమి ఎందుకు వెన్నుపోటు దినం కాదని చెప్పేసి అని మీరందరూ అడగాల్సింది వాళ్ళని, వాళ్ళు ఏదో దినం చేస్తున్నారు కదా, వాళ్ళని అడగాలి. ఈ రోజు మీరు అందరూ కూడా ఈ రోజు ఎంత పచ్చిగా ప్రజలను మోసం చేశాడు ఒకసారి ఆలోచించండి. ఈ రోజు గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు పెన్షన్ ఇచ్చామని. పెన్షన్ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయిన నాటికి 66.5 లక్షలు ఈ రాష్ట్రంలో పెన్షన్లు ఉంటే ఈ రోజు 63 లక్షలు పెన్షన్లు ఇస్తా ఉన్నారు. ఒక్క కొత్త పెన్షన్ ఏ రోజైనా సరే మీరు ఒక్క కొత్త పెన్షన్ ఒక లబ్ధిదారుడికి మీరు శాంక్షన్ ఇచ్చారో ఒక్కసారి మీరు అందరూ మరి ప్రజల్లోకి వచ్చి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు 3 లక్షల పెన్షన్లు ఎగరగొట్టేసి ఆ 3 లక్షల పెన్షన్ల డబ్బులే ఈ రోజు 1000 పెంచి మీరు ప్రజలకి మీరు గొప్పగా మేము వెయ్యి పెంచామని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ రోజు ఇంటింటికి రేషన్ ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి. ఈ రోజు ఆ రేషన్ పనులు ఎందుకు తీసేశారో మీరు సమాధానం చెప్పాలా? ఈ రోజు ఆ రేషన్ తీసుకోలేక ప్రజలు
శుభావందనాలు తెలుపుతూ ఈ రోజు యొక్క మెయిన్ ఎజెండా చంద్రబాబు నాయుడు సంవత్సరం పాలనలో చేసినటువంటి అనేక రకాలైనటువంటి మోసాలు, దగాలు, తర్వాత అన్నిటికన్నా మించి ఆయన అరాచకాలు రాష్ట్రంలో పెరిగిపోయి పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలందరూ కూడా అనేక కష్టాల్లో మునిగి తేలుతున్నారు. ఈ సందర్భంగా నేను ఒకటే అడుగుతున్నాను, కష్టాలు తీర్చేది పోయి ఆయన ఒకే ఒక మాట, నేను సంపద సృష్టిస్తున్నానంటాడు. సంపద ఎక్కడ సృష్టించాడు? సంపద చంద్రబాబు కోసమో లోకేష్ బాబు కోసం సృష్టిస్తున్నాడా, లేకపోతే పేద ప్రజల కోసం ఆయన సంపద సృష్టిస్తున్నాడా అని అడుగుతున్నాను. నేను ఒకే ఒక విషయం మీ అందరికీ కూడా మా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు 2,75,000 కోట్ల రూపాయలు ఇచ్చి రాష్ట్రంలో ప్రతి పేద ప్రజానీకానికి అండగా నిలిచిన సంగతి ప్రజలు మర్చిపోలేదు. మాకు సుమారు 40% ఓటింగ్ ఉంది. అయినా సరే మేమందరం కూడా ఓపికతో ఉన్నాం. కాబట్టి సంవత్సర కాలం తర్వాత ఆయనకి బుద్ధి చెప్పాలని, ప్రజల్లో ఉండే ఆగ్రహాన్ని వినిపించాలని మా పార్టీ తరఫున విశాఖపట్నంలో మేమందరం కూడా ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టింది.